మంత్రివర్యులు రామనాయుడు గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన శాసనసభ్యులకు, ఆనం కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన ఆనం కుటుంబానికి సంబంధించిన ఆత్మీయులకు, మీడియా పర్సన్స్కి అందరికీ నమస్కారాలు. మీకు అందరికీ తెలిసిందే, ఆనం వెంకటరెడ్డి గారి గురించి నేను ఎంత చెప్పినా అది తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, సామాన్య ప్రజల సమస్యల కోసం మొదటి నుంచి పోరాడి వారికి ఎంతో సేవ చేశారు. 1963-67లో nellore జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా రాజకీయ ప్రస్థానం చేసి 63, 67, మళ్ళా 69, 75లో కూడా రెండుసార్లు జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా వారి సేవలు అందించారు. తర్వాత 1967లో మున్సిపల్ చైర్పర్సన్గా నెల్లూరుకి అనేక సేవలు చేశారు. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఆ పీరియడ్లోనే ఫస్ట్ nellore మున్సిపాలిటీకి స్టార్ట్ అయింది. అదేవిధంగా 1972లో వారు విఆర్ కళాశాల పాలక మండలి అధ్యక్షులుగాను, అంతేకాకుండా మొదటిసారి 1972లో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత 1973 నుంచి 78 దాకా హోంశాఖ మంత్రిగాను మరియు ఇరిగేషన్ మంత్రిగా చేసి నెల్లూరుకు సంబంధించిన అనేకమైన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని టేకప్ చేసి వాటి ద్వారా nellore రైతులకి ఎంతో ఉపయోగపడేటట్టుగా చేసిన వ్యక్తి స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారు. వారు చేసిన రాజకీయాలు ఇప్పుడు చేసిన రాజకీయాలు తీసుకుంటే పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. వారు నైతిక విలువలతో కూడిన రాజకీయాలు చేశారు. ప్రజల సమస్యలేంది, ప్రజల సమస్యలకై పోరాటం ఎట్లా, అసెంబ్లీలో మాట్లాడినా బయట మాట్లాడినా, ఇప్పుడు నాయకులు కొందరు నాయకులు, అందరిని అంటలేదు, కొందరు నాయకులు మాట్లాడినట్టు పిచ్చి పిచ్చిగా సవాళ్ళు చేయటం, తొడలు కొట్టడం అలా కాకుండా ప్రజలకు ఏం సమస్య ఉన్నాయి వాటిని సాధించడం ఎట్లా, ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వంతో మాట్లాడటం, ప్రతిపక్షంలో ఉంటే దానికి తగ్గట్టుగా మాట్లాడి అధికారులతో మాట్లాడి ఒక నైతిక విలువలతో రాజకీయాలు చేశారు.
కానీ ప్రస్తుతం ఉన్న వాళ్ళలో చాలామంది ఆ నైతిక విలువలు పూర్తిగా పూర్తిగా మర్చిపోయారు. ఇప్పుడు విఆర్ కళాశాల తీసుకుంటే ఇప్పుడే రామనాయుడు గారు చెప్పారు, నేను విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను, విఆర్ కాలేజీలోనే వర్క్ చేశాను. దానికంటే ముందు ఆనం ఫ్యామిలీ వారు హరినాథపురంలో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్ అని స్టార్ట్ చేశారు. బహుశా ఓరిగంటి రామనాయుడు గారి యొక్క నాయనమ్మ పేరుతో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్, ఆ స్కూల్లోనే నేను చదివా. అమ్మమ్మంట 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా హరినాథపురంలో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్లోనే చదివాను. ఆ తర్వాత విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను, విఆర్ కాలేజీ నుంచే యూనివర్సిటీ ఫస్ట్ అయ్యాను. ఎంఎస్సి చదివి ఎంఎస్సి 1979 అయింది. అయిన తర్వాత ఎగ్జామ్ రాశా. ఇవాళ లాస్ట్ ఎగ్జామ్ 79లో ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ అయిపోతుంటే విఆర్ కళాశాల పార్ట్ టైం పోస్ట్ వస్తుందని వచ్చిందని తెలిసింది. మా నాన్నగారు ఆనం భక్తవత్సలుడు గారిని కాంటాక్ట్ చేశారు వేరే వాళ్ళ ద్వారా, ఇలా పార్ట్ టైం పోస్ట్ ఉందంట, మా కుమారుడు ఎంఎస్సీ అయిపోయింది అని వారి ద్వారా అడిగిస్తే ఆనం భక్తవత్సలుడు గారు సరే కాలేజీ పోయి రామసుబ్రహ్మణ్యం గారిని కలవమన్నారు. అప్పుడు రామసుబ్రహ్మణ్యం గారిని మేనేజ్మెంట్ చేసేవాడు. ఆడికి పోయి కలిశాను భక్తవత్సలుడు గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మీద. అప్పటికే భక్తవత్సలుడు గారు రామసుబ్రహ్మణ్యం చెప్పారు, ఇటు నారాయణ వస్తాడు, ఈ కాలేజీలో చదివాడు, ఈ కాలేజీలో యూనివర్సిటీ ఫస్ట్ ఈ స్కూల్లో చదివాడు, ఆ పార్ట్ టైం పోస్ట్ ఏదో ఇవ్వండి అని. ఎగ్జామ్ రాశాను. ఇవాళ సాయంకాలం 5:30కు వచ్చాను విఆర్ కళాశాలకి. రామసుబ్రహ్మణ్యం గారిని కలిసా, నేరుగా డైరెక్ట్గా అడగబోయాను, ఇలా పార్ట్ టైం ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో ఏదో పార్ట్ టైం ఉందండి సార్, నేను చేస్తానని. ఆయన ఏమన్నాడంటే, భక్తవతి గారు ఫోన్ చేశారు, ఇప్పుడు క్లాస్ తీసుకుంటామని అడిగాడు. ఆ రోజుల్లో మార్నింగ్ అంతా డిగ్రీ ఉండేది, మధ్యాహ్నం ఇంటర్మీడియట్ ఉండేది, రాత్రులు డిగ్రీ ఇంటర్ రెండు ఉండేవి, 3 షిఫ్ట్స్. తీసుకుంటామంటే తీసుకుంటా అన్నాడు. సరే వెంటనే ప్రిన్సిపాల్ పిలిచి ఆ క్లాస్ చెప్పి క్లాస్ పోయి పాఠం చెప్పన్నారు. వెంటనే పోయి అక్కడ పాఠం చెప్పాను. అలా యాక్చువల్గా విఆర్ కళాశాల ఎంటర్ చేయను. ఆ రోజు గంటకి 4 రూపాయల జీతం. అప్పుడు స్ట్రైకులు ఉండే కాలేజీకి. ఏ రోజున స్ట్రైక్ అయితే ఆ రోజు 4 రూపాయలు లేదు.
అప్పటికే నేను ఇంట్లో ట్యూషన్ స్టార్ట్ చేశాను. నాకు అప్పటికే చాలామంది ఉండేవాళ్ళు ట్యూషన్. ఫస్ట్ 3 నెలల జీతం 120 రూపాయలు నేను తీసుకోలేదు. అప్పుడు మళ్ళా ఆనం భక్తరెడ్డి గారు ఆయన చైర్మన్ అప్పుడు మళ్ళా పాలక మండలి పెట్టి మీటింగ్ పెట్టి అసలు ఒక యూనివర్సిటీ ఫస్ట్ అతనికి ఏంది 3 నెలలకు 120 రూపాయల జీతం అని 400 రూపాయలు నెలకు ఫిక్స్ చేశారు. ఈ విఆర్ కళాశాల ఫిక్స్ చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని కళాశాలలు ఆ 400 గవర్నమెంట్ ఫిక్స్ చేసింది. ఇలా యాక్చువల్గా నాకు ఈ ఆనం కుటుంబంతో ఎంతో అనుభవం ఉంది, అనుబంధం ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మార్నింగ్ రాలేకపోవటానికి అందరూ నన్ను క్షమించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్న మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్ ఉండింది. అది 5:30 పోయి 7 కల్లా బ్యాక్ వచ్చి nellore రాత్రి వస్తాం అనుకుంటే అక్కడ స్ట్రక్ అయిపోయాము. దాదాపు ట్రాఫిక్ జామ్ అయిపోయి రాలేకపోయాము. రాత్రి విజయవాడకు వచ్చాక దాదాపు 3:45 అయింది. ఇంకా 3:45 అప్పుడు ఎందుకులని మార్నింగ్ బయలుదేరి రావటం వచ్చింది. అందువల్ల అన్నిదా ఎవరు భావించొద్దని కోరుకుంటూ ఇంత ఈ మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఈ యొక్క స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠించే కార్యక్రమాన్ని ఈ సింహపురి సేవా సమితి వాళ్ళు టేకప్ చేసినందుకు వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.